వేకువ వాక్యము, thefirstword. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చ జాలవు. యెషయా గ్రంథం అంతా కూడా దేవుని యొక్క గొప్ప వాగ్దానాలు మనకు కనబడతాయి. ఇవి ఎలాంటి వాగ్దానాలు అంటే ఏ దేవుడు ఏ మనుషులకు ఇవ్వలేని వాగ్దానాలు. అలాంటి శక్తి కలిగిన వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. అవి అసలు చెప్పటానికి వినటానికి నమ్మశక్యం కాదు. నదుల్లో నడిస్తే ఎందుకు మునిగిపోరు, అగ్నిలో వెళ్తే ఎందుకు కాలిపోరు, ఇవి ఆశ్చర్యం కలుగుతుంది. కానీ మన దేవుని వాగ్దానాలు ఆ నదుల కన్నా బలమైనవి, ఆ అగ్ని కన్నా శక్తి గలవి. అందుకనే ఈ రెండో వచనంలో ఈ అధ్యాయం అంతా చూస్తే దేవుని యొక్క ఏడు గొప్ప వాగ్దానాలు మనకు కనబడుతున్నాయి. The powerful promises of God. ఈ దినాన ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు బలహీనుడివే కానీ దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం బలహీనమైనది కాదు. నీ పరిస్థితి బలహీనమైనదే కానీ నువ్వు పొందుకున్నావే ఆ వాగ్దానం బలహీనమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది. అందుకనే ఈ వాగ్దానంలో ఈ యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో దేవుడు మొదటి ఏడు వచనాల్లో ఇచ్చే ఏడంతల శక్తిగల వాగ్దానాల్లో మొట్టమొదటిది మనం చూస్తే నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. మొట్టమొదట మన జీవితంలో మనం గ్రహించాల్సింది గాడ్స్ ప్రొడక్షన్. నువ్వు ఎవరు అనుకుంటున్నావు, నిన్నెవరో ఏదో చేస్తారు అనుకుంటున్నావేమో. దేవుని ప్రొడక్షన్ నువ్వు. ఆయన నిన్ను నిర్మించాడు, సృజించాడు, రూపించాడు. ఇది గుర్తు చేసుకోవాలి. రెండవ మాట చూస్తే నలభై మూడవ అధ్యాయము రెండవ వచనములో, నీవు జలముల్లో బడి దాటినప్పుడు తోడై ఉంటాను, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, జ్వాలలు కాల్చజాలవు అనేది ఏం చూపిస్తుందంటే, God's protection. ఈ రెండు ఎప్పుడు మనకి పక్క పక్కన ఉంటాయి. God's protection and God's protection, దేవుని నిర్మాణం, దేవుని కాపుదల. మూడవ మాట మనం చూస్తే మూడవ వచనంలో, నీ ప్రాణరక్షణ క్రయధనముగా ఐగుప్తును ఇచ్చి ఉన్నాను, ఇచ్చి ఉన్నాను. God's provision. నీకు ఆయన ఇచ్చేశాడు. నువ్వు దేని గురించి అడుగుతున్నావో అది ఇచ్చేశాడు. అది నీకు కనబడట్లేదు, మనోనేత్రాలతో చూడు. ఎలీషా కూడా ఆ శిష్యుడి గురించి చెప్తూ, ప్రభువా ఇతని నేత్రాలు తెరువన్నప్పుడు అప్పటి వరకు కనబడని అగ్ని రథాలు అప్పుడు కనబడతా వచ్చాయి, అగ్ని కనబడతా వచ్చింది. దేవుడు నీకేమేం అవసరమో నీకు ముందే సిద్ధపరిచి సమకూర్చేశాడు. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఇది మూడవది, గాడ్స్ ప్రొవిజన్. నీ చదువులో ప్రొవిజన్ ఉంది, నీ ఉద్యోగంలో ప్రొవిజన్ ఉంది, నీ పనిలో ప్రొవిజన్ ఉంది, నీ ప్రయాణాల్లో ప్రొవిజన్ ఉంది, నీ పరీక్షల్లో ప్రొవిజన్ ఉంది, నీ సేవలో కూడా నీకు ప్రొవిజన్ ఉంది. ఇది మూడవది. నాలుగవది, నాలుగవ వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నాలుగవది గాడ్స్ ప్రాస్పరిటీ. దేవుడు నీకు ఘనతిస్తాడు. ఇప్పుడు అవమానాలు కలగొచ్చు, నిందలు కలగొచ్చు, నువ్వు నేలలో పడవచ్చు, కృంగిపోవచ్చు, తక్కువగా ఎంచబడవచ్చు. ఒక దినం వస్తుంది, తప్పనిసరిగా నీ జీవితంలో ఆ ఘనతను నువ్వు పొందుతావు. ఇది నాలుగవదిగా కనపడుతుంది. ఐదవదిగా మనం చూస్తే ఐదవ వచనం, భయపడకుము, నేను నీకు తోడయున్నాను. God's presence. నువ్వు భయపడాల్సిన పనే లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధి అక్కడ ఉన్నది. ఆరవది, ఆరో వచనం, లేదంటే ఐదో వచనం చివరి మాటలో, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. ఆరో వచనం, అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగవట్టవద్దని దక్షిణ దిక్కుకు ఆజ్ఞ ఇచ్చేదను, దూరము నుండి కుమారులను భూదిగంతము నుండి కుమార్తెలను తెప్పించుము. God's peace. ఎవరు దూరమైపోయారో, ఎవరిని పోగొట్టుకున్నావో దేవుడు మరలా నీకు సమకూర్చి సమాధానమిస్తాడు. ఇది ఆరవది. ఏడవ మాట మనం చివరిది చూస్తే ఏడవ వచనములో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామమును పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగు చేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే. బైబిల్లో దేవుడు నేనే అనే మాట పలికినప్పుడల్లా అక్కడ కనబడేది పవర్, గాడ్స్ పవర్.
నేనే తోడుగా ఉంటా, నేనే సహాయం చేస్తా, నేనే నీతో వస్తా, నేనే నీకు ఇస్తా, నేనే అని చెప్తున్నాడు. కాబట్టి ఏడు విషయాలు నీ జీవితంలో గొప్ప వాగ్దానాలుగా దేవుడు నీకు ఇస్తున్నాడు. దిగులు పడొద్దు, దుఃఖపడొద్దు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఏడంతల అనుభవం దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఉదయకాల సమయంలో మీకు వాక్యం ద్వారా మాట్లాడిన మా ప్రజలందరితో మాట్లాడారు. వారి జీవితంలో ఏ కొదువ దిగులుందో ఈ ఏడు అనుభవాలతో వారిని నింపి సహాయము చేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.